వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్లను చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చ ఆఫ్ యువర్ మీ దగ్గర పోర్టుకున్నదిగా నీ దగ్గర ఇలాంటి జోగులు ఎవరు ఉంటే ఇప్పుడేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోగులు వేస్తే మిమ్మల్ని కాకులు కాల్చేట్టు కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh? Uh. <laughs> huh? రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వెన్నెల్లో అంత హైగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హైగా ఉంటుంది తెలుసా తెలీదు సార్ అయితే తెలుసుకో ఈ అంతా ఎండలో పరిగెత్తు ఎంత హైగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గో టేక్ ద గన్ అండ్ రన్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్లు మాత్రమే బయటికి వెళ్తారు ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి మరి కళ్ళు ఎవరైనా బయటకెళ్తే వేసేస్తారు ఆ బాధలు ఇక్కడే పడదాం వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్ష ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యూ టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు ఆరాపాటు చేస్తున్నారు నానా పడి అన్ని టైస్క సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ వినండి తెల్లవాల్సిన ఐదింటికి సైరన్ మోగుతుంది వెంటనే లేవాలి పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నావా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాసు పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే కప్పు సైజులో ఉంటుంది ఒక టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్ట్ అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో దిశ వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పనియండి సార్ ఉండేది అక్కడే ఇది అన్నీ అవి సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఎవరు ఏమనుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది అసలు పేరు వీరభద్రం ఎన్ని చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ మీ చిన్నపిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు చిన్నపిల్లలా అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది చూడరాలే ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటి వంటి నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలి రాత్రులు వద్దురా పగల మా టీవీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ తో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైదంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు

ఏమయ్యా మీరు కూడా ఆ ట్రైన్ వచ్చింది సార్ నలుగురు మీరేనా ఏంటి బలవంత చాలా కష్టం బాబు బీగిలి తీరదా కదా విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అని తెలిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా చెప్పేవాడి ఇంక మనం ఎప్పుడొచ్చాం నిన్న మొన్న

우리 수르보 어? 어? సార్లు చెప్పాను నీకు నన్ను ఎప్పుడు డైరెక్ట్ గా వచ్చి కలవద్దని దెన్ వైట్ యు కమ్ హియర్ పని పూర్తి అయిన తర్వాత మీరే ఫోన్ చేస్తానారు చేయలేదు అందుకే వచ్చాను షడా ఈ టికెట్ పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకు నేను చంపా లోక్ సార్ మీరు నాకు చెప్పింది ఎస్ఎన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బర్త్ లో చంపమని నేను వాళ్ళ పీకల కోసం సరిగ్గా చూసుకోవద్దా ఎలా చూసుకుంటాను మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ కపూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు ఇఫ్ యు మిస్ అవ్ దిస్ టైం ఐ విల్ నాట్ మిస్ యు రిమెంబర్ ఆ న్యూస్ మీరు మెరురే పప్పేపల చూడండి పోలీస్ ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు ఉన్ననకదంగని ఆ మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టైప్ రికార్డు నేను ఇక్కడ తీసుకుపోతున్నాను దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం ఇప్పుడు ఎవరు వస్తారు నువ్వు రావయా టైమింగ్ ఉంది ఇందాక మంచి జోకేసాం సార్ ఇప్పుడు నేను ఎవరు అది ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి రెడీ వన్ టూ త్రీ అగండి సిగ్గు లేదు మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా తీసుకొని కొడతా నా ఇంట్లో నేనేం చేస్తే నీకు ఎదుగురా అడగడానికి నువ్వు ఎవడు పోలీసులు మీరే కదా చెప్పారు చెప్పాను ఇది నా ఇల్లు చెప్పాను నేను కన్నమేషన్ ఇల్లు ఇక సార్ ఒక్కసారి రంజిత్ నువ్వు రా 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 దొంగ కొట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా నీకు గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైపీసీ స్టీలింగ్ ఆఫ్ టేప్ రికార్డర్ ఇస్ ఎ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ థౌసండ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పిన దాకా వాడు ఉంటాడు అంటే ఎప్పుడు మారిపోతాడు ఈ సెక్షన్ పక్షులు చేస్తే వాడు దొంగతనం ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకుని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇది పో పో ఎందుకు వస్తారే మా ప్రాణం తీయడానికి ఎవరు ఉన్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత మాత్రం కూడా రా ఏ స్వామి నువ్వు కరెక్ట్ గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా పడుకోండి పరిగెత్తండి అవన్నీ వద్దు పరిగెత్తండి ఆగక్కడ టేపరికే కొత్తగా చేసింది ఏదో పని ఎలా సార్ ఏంది నేను చేసింది అపో చాలా బాగా చూస్తులే సార్ చెప్పండి మళ్ళీ చేస్తాను నేను కాదు ఉదు తుదు ఇంకే కూర్చుంటే ఫైల్ అయిపోతుంది నువ్వు చెప్తా అపోయి ఇదయ్యా చూసారుగా చూసాను సార్ మమ్మల్ని కూడా చూపించమంటారా ఏంటికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా అంతే భయం వేస్తుందిరా వాడి భరతం భరతడు మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి దెక్కబోతే బలవంతంగా దించుతాం. మొదిట కొయి పోలీస్ ఉద్యోగానికి వచ్చాం చాలా ఆనసంగా తిర్చుకున్నావ్. వీడ అక్కడ నవ్వుతున రకం చూపి. మరే ఇదిగో వనభోజన కుచొని గుంపులు గుంపులుగా చెట్లకెందు కూర్చోరు కారక్షయం చేస్తాం అనుకుంటారేమో అదేం కుదరదు. ఇక్కడికి 10 కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ నంబర్లేసి ఫ్లాగులు పెట్టావ్. ఈ వెళ్ళి ఎవడూ ఫ్లాగ్ తెచ్చుకోలే. ఏ సారిని పులి లో ఉంది. అడవిలో పులి గాకపోతే పులి హరుడు ఉంటా సూర్బాబు. పైగా ఇది టైగర్ జోన్ చూశావలేదో. ఎళ్ళండి పొదనే ఉంచి పిక్అప్ చేసుకోతాం. అక్కడికి మీరు ఉంటారని గ్యారెంటీ ఉం సార్. రపణ మిమ్మల్ని పికప్ చేసుకెళ్తాయా లేకపోతే మీ బాడీ మాత్రం జంగ లైట్ తీసుకోవాలి తీసుకునేది లైట్ ఆయన తీసుకుంటారు తీసుకోవాటి ఫుల్ ఉంటాయి ఇటు వెళ్తా టెన్షన్ ఎక్కువ పావుల కన్నా ఫుల్ డేంజర్

మీరే భయపడకండి సవణి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చు మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పింది అలా నమ్మటానికి నేను చిన్న పిల్లలు కాదు నన్ను నమ్మమని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకే పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకే ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఫాలో ఇన్ చెప్పు ఇన్

చూసి చూసేసారా ఏంటిది అడగలేదే గుచ్చుకొని సార్ ఏం గుచ్చుకుంది తెలీ సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే విత్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హెడ్ గా ఉంది నేను ఇంకో మోడర్ జరిగిందంటే ట్రైన్లో మర్డర్ ఏం లెక్కలు కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మ ఏమైంది ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు లేదా కిడ్నాప్ అయి ఉండొచ్చు ఈ పని కూడా నలుగురు కురాలే చేశారు సస్పెక్ట్ చేస్తారు ఇంతకీ వాళ్ళు ఎవరో తెలిసిందా ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్ గా ఉంచాం కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం వెరీ బట్ ట్రైన్ లో హంతలకు సంబంధించిన కెమెరా దొరికింది ఏ లేదు సార్ మా ఊరు కొత్త కెమెరా కొనాలంటాడు ఎక్కడ దొరికింది సార్ ఆ ఊరు కొత్త కదా గెట్ లాస్ట్ ఇడియట్స్ గెట్ బ్యాక్ టు వర్క్ ఐ యామ్ సారీ బ్రదర్స్ దే ఆర్ డాంకీస్ అక్క మొట్టల్ మీ కెమెరా కెమెరా కురళదని తెలిసింది దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంజాగుట్టలో అరుణ స్టూడియో కదాగుట్ట కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ షూర్ బాయ్ సార్ ఏం కావచ్చు సార్ మేము తలో కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి ఒకరు ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ అసలు బాగానే తీసారా ఫోటో పెట్టు ఇదో మార్చు అవి తవర్లో పెట్టు పెట్టంగ్ రండి అప్పు రెడీ చాలా బాగా అవర్ కూడా మరి మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటో సరి ప్లీజ్ వన్ మినిట్ నా ఫ్రెండ్ డీసీకి వచ్చాడు

సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరూ ఒకే కంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం అక్కడ ఏమో శ్రావణిని కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాటలని ఆయన మనసుని గాయపరిచా ఊరుకోరా గురుజీ అంటే దేవుళ్ళు అంటాడు కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించాతా అయితే శ్రావణితో ఒకసారి మనసిపి మాట్లాడాలి నువ్వు ఒక్కసారి మనసిపి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు